తరగతి ఫలితాలలో విజయ స్కూల్ ఐదు వందల తొంభై ఆరు మార్కులతో అగ్రగామిగా నిలిచిన విజయభారతి పాఠశాల విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి విజయోత్సవ సంబరాలు విజయభారతి విద్యా సంస్థ చైర్మన్ డాక్టర్ ఎన్ కి మాట్లాడుతారు రిజల్ట్ సర్ హెస్ బీన్ అనౌన్స్ టుడే అవర్ స్టూడెంట్స్ స్టేట్ రేంక్ టూ స్టూడెంట్స్ బై నేమ్ మనోజ్నాథ్ అండ్ రెడ్డి సుదీప్ దే సెక్యూర్డ్ ఫైవ్ హండ్రెడ్ అండ్ నైంటీ సిక్స్ ఈచ్ అవుట్ ఆఫ్ సిక్స్ హండ్రెడ్ సన్ముఖ ప్రియా సీ సెక్యూర్డ్ ఫైవ్ నైంటీ ఫైవ్ అండ్ అదర్ స్టూడెంట్ ఫైవ్ నైంటీ టూ ఫైవ్ నైంటీ వన్ ఫైవ్ నైంటీ ప్లస్ సోరి టో సో మెనీ స్టేట్ రేంక్స్ దేవ్ అచీవ్ మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ ద సెక్యూర్డ్ స్టూడెంట్స్ ఈస్ హండ్రెడ్ అండ్ త్రీ స్టూడెంట్స్ రియల్లీ ఇట్స్ అ వండర్ఫుల్ అచీవ్మెంట్ ఫ్రమ్ ద స్టూడెంట్స్ హండ్రెడ్ అండ్ త్రీ స్టూడెంట్స్ సెక్యూర్డ్ మోర్ దెన్ ఫైవ్ హండ్రెడ్ మార్క్స్ ఫైవ్ నైంటీ ప్లస్ సెవెన్ మార్క్స్ అండ్ హండ్రెడ్ మార్క్స్ ఇన్ మ్యాథమెటిక్స్ సోషల్ స్టడీస్ తెలుగు ఇంగ్లీష్ మ్యాథమెటిక్స్ ఎక్సెప్ట్ హిందీ ఆల్ సబ్జెక్ట్స్ సెక్యూర్డ్ మోర్ దెన్ secured 100 marks the highest mark in each every subject and totally the result is very much satisfied and among the 6 lakhs 20000 students our students stood third place in the state i congratulate all the students and all the parents and all my teachers for their effort particularly మనోజ్ నా రెడ్డి సుదీప్ అండ్ సన్ముఖ ప్రియా అండ్ అదర్ స్టూడెంట్స్ దేవర్క్ వెరీ హార్డ్ ఐ నో దయర్ ఎబిలిటీ అండ్ ద టాలెంట్స్ ఫ్రమ్ ద బిగినింగ్ బిన్ అనలైజింగ్ దేర్ పెర్ఫార్మెన్సెస్ అండ్ ఫైనలీ దే ప్రూవ్ ఐ కంగ్రాచులేట్ వన్స్ అగైన్ ఆల్ ది స్టూడెంట్స్ అండ్ పేరెంట్స్ అండ్ దీచర్స్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ దమ్ టు వర్క్ ఫార్ ఫర్ దర్ గెటింగ్ దిస్ గుడ్ రిజల్ట్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ ప్రకటించిన ఫలితాలలో మనం అందరూ ఊహించిన విద్య విధంగానే మన విద్యాభారతి పాఠశాల నుండి విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో ఇద్దరు విద్యార్థులు రావడం అదేవిధంగా మంచి ర్యాంకులతో ఇంతమంది మంచి ర్యాంకులతో మంచి మార్కులతో పాస్ కావడం మన మదనపల్లి చరిత్రలో మరోసారి విద్యాభారతి స్కూల్ నిరూపించుకునింది ఈ ఫలితాలు రావడానికి కారకులైన మన చేతు సార్ గారికి ఇలా

వెరీ గ్రేట్ఫుల్ ఫర్ దిస్ వితౌట్ టీచర్స్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో మన విజయభారతి స్కూల్ విజయకేతనం విద్యార్థులు ఎగురవేయగలిగారు దీనికి మన విజయ సేతు సార్ గారి కష్టేపల అన్నట్టుగా ఆయన క్రమశిక్షణ ఈ విద్యార్థులు నిజం నిజమని చెప్పి మేము మేము భావిస్తున్నాం అలాగే ఇంత ఘన విజయాన్ని తీసుకొచ్చినటువంటి విజయభారతి స్కూలు పిల్లలకు కానీ యాజమాన్యానికి కానీ మరి ఉపాధ్యాయులకు కానీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం